ఈరోజు మన subscriber ఫస్ట్ టైం తన లైఫ్లో నేను దయ్యాన్ని ఫేస్ చేశాను, నేను అలా నెగిటివ్ ఎనర్జీని కూడా ఫేస్ చేయడం ఇదే ఫస్ట్ టైము. ఆ దయ్యం వల్ల నేనే కాకుండా మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా సఫర్ అయ్యారు అని మనతో షేర్ చేసుకున్నారు. ఇంతకీ వాళ్ళు ఫేస్ చేసిన ఎక్స్పీరియన్స్ ఏంటి, దానివల్ల మనకేం చెప్పబోతున్నారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. బీపీ థర్టీ ఫైవ్కి పడిపోయింది. మంచం మీద పడుకున్న మా వదిన అస్సలు పైకి లెగవడం లేదు. బాబుకి కూడా ఫీడింగ్ ఇవ్వడం లేదు. ఇదంతా చూసిన మా అమ్మకి ఏదైనా గాలి సోకిందేమోనని అనుమానం వచ్చి, మేము ముస్లిమ్స్ అయినా సరే అమ్మ గుడికి వెళ్ళి అక్కడ పూజారి గారితో మాట్లాడి ఒక దారాన్ని తీసుకొచ్చి మా వదిన చేతికి కట్టింది. పొద్దున్నే లేచి చూసేసరికి మా వదిన చేతికి కట్టిన దారం హాస్పిటల్ బాత్రూమ్ గేట్ దగ్గర పడిపోయింది. అసలు తను బాత్రూమ్కే పోలేదు, అలాంటిది ఆ దారం అక్కడెలా పడింది అని మాకు అనుమానం వచ్చింది. మా వదినకి కలలో ఎవరో ఇంకా ఎంతసేపు పడుకుంటావు, పదా వెళ్దాం అని సమాధి తవ్వుతూ ఉన్నట్టు కలొచ్చింది అని చెప్పింది మాతో. మా వదిన పరిస్థితి ఎలా ఉందంటే అప్పటికే హాస్పిటల్లో జాయిన్ చేసి త్రీ డేస్ అవుతుంది, తను చనిపోతుందేమో అని అనుకున్నాము. ఇప్పుడు జాయిన్ చేసిన హాస్పిటల్ అంబులెన్స్లోనే వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళి సిటీ స్కాన్ చేపించాము. రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా వచ్చినాయి. ఆ నెక్స్ట్ డే మార్నింగే మా వదిన తన రెండు కాళ్ళు పైకెత్తి నా కాళ్ళెవరో విరిచేస్తున్నారు, నాకు చాలా నొప్పిగా ఉంది అని గట్టి గట్టిగా హాస్పిటల్ రూమ్లోనే ఏడ్చేసింది. అది చూసి నేను తన రెండు కాళ్ళని పట్టుకున్నాను. ఏం లేదులే వదినా, ఏం లేదు అని. అయినా సరే మా వదిన ఏడుస్తూనే ఉంది, అసలు నాకేమయ్యింది, ఏం జరుగుతుంది అని. మా వదిన అలా ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు వచ్చేసింది. కాసేపటి తర్వాత తను నార్మల్ అయిపోయింది. నాకెందుకో మా వదిన బిహేవియర్ చూసి డౌట్ వచ్చి నా ఫోన్లో హిందువులు పూజ చేసేటప్పుడు మంత్రాలు చదువుతారు కదా, అవి పెట్టాను. అయినా సరే తనలో ఎటువంటి మార్పు కూడా లేదు. ఆ తరువాత నేను హనుమాన్ చాలీసా ప్లే చేశాను. అది వింటున్నప్పుడు మా వదిన చేతికి సెలైన్ పెట్టున్నారు కదా, ఆ బాటిల్ యొక్క స్టాండ్ని తన చేతితో పట్టుకుని గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంది. నా వైపు కోపంగా చూస్తుంది. నేనేమో మా అమ్మకి సైగ చేశాను, చూడుమా వదిన ఎలా చేస్తుందో అని. అదైపోయిన తర్వాత నేను నా మొబైల్లో సూరాజిన్ పెట్టి ప్లే చేశాను. అప్పుడు బయటపడింది. నా కళ్ళతో నేను చూశాను.
ఆ సూరా పెట్టిన ఇరవై నిమిషాలకి తను నిద్రలోనే కళ్ళు మూసుకొని నవ్వుతుంది. తన పొట్ట మీద చేతులు పెట్టుకొని రౌండ్ రౌండ్గా తిప్పుతుంది, నవ్వుతుంది. మా వదిన వాళ్ళమ్మ తన బిహేవియర్ చూసి చాలా భయపడిపోయింది. మా వదిన వాళ్ళమ్మేమో నా దగ్గర మొబైల్ లేదు వీడియో తీయడానికి, పిల్లి ఇలా చేస్తుందని చెప్పి ఎవరికైనా చూపించాలి కదా అని అంటుంది. ఆ సూరాని ప్లే చేస్తున్నప్పుడు మా వదిన చేసిన చేష్టలు అన్నీ ఇన్ని కావు. ఒక అరగంట తర్వాత బాబు పాల కోసం ఏడుస్తుంటే ఆ సౌండ్కి హాస్పిటల్లో ఉన్న బెడ్ మీద నుంచి పైకి లేచి నాకిప్పుడు హాయిగా ఉంది అని ఒక్క స్పూన్ కూడా అన్నం తినడానికి ఏడ్చే అమ్మాయి నాలుగు ఇడ్లీలు తినేసింది. తిన్న తర్వాత బయటికెళ్ళి కాసేపు అటూ ఇటూ తిరిగి అక్కడే కూర్చుంది. అది చూసిన డాక్టర్ కూడా షాక్ అయ్యారు. ఎందుకంటే అప్పటి వరకు మా వదినకి నూట నాలుగుంది జ్వరం. అలాంటిది ఈ సూరా ప్లే చేసిన ఆ నెక్స్ట్ డేనే మేము హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాము. ఆ సూరా నేను మొబైల్లో ప్లే చేయక ముందు వరకు డాక్టర్ కూడా చూసి మాకు అసలు ఏం తెలియట్లేదు, ప్రాబ్లం ఏంటో, కర్నూలు తీసుకెళ్ళండి అన్నారు. ఆ సూరా వల్లనే తను ప్రాణాలతో బతికింది. అది ప్లే చేసిన తర్వాతనే తను ఫుడ్ తీసుకుంది, నార్మల్గా ఉంది. కానీ అది ఇంకా మా వదిన బాడీలోనూ ఉందో లేక వెళ్ళిపోయిందో మాకు తెలియట్లేదు. కానీ ఆ ఆత్మ మా వదిన జీవితాన్ని సర్వనాశనం చేసేసింది. అసలేం జరిగిందంటే, మేం మొత్తం ముగ్గురము. నాకు ఇద్దరు తమ్ముళ్ళు, వాళ్ళిద్దరూ నాకంటే చిన్నవాళ్లే. మా డాడీ ఒక గవర్నమెంట్ లెక్చరర్. నేను కూడా మా నాన్నగారిని చూసి ఇన్స్పైర్ అయ్యి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను. గవర్నమెంట్ టీచర్ జాబ్ తెచ్చుకోవాలన్నదే నా కల. టెట్లో నేను డిస్టిక్లో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నాను. నేనైతే జాబ్ తెచ్చుకున్న తర్వాతే పెళ్లి చేసుకోవాలని వెయిట్ చేస్తున్నాను. మా తమ్ముడేమో పోలీస్ స్టేషన్లో సిపిఓగా పనిచేస్తున్నారు. అయితే మా తమ్ముడికి మా దూర బంధువుల వాళ్ళు పిల్లని అడిగారు. మా ఇంట్లో వాళ్ళేమో నాకు పెళ్లి చేసిన తర్వాత మా తమ్ముడికి చేద్దాము అనుకున్నారు. కానీ నేనేమో జాబ్ తెచ్చుకున్న తర్వాతే పెళ్లి చేసుకుంటాను అని చెప్పడంతో, సో అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ చాలా మంచిదని, మళ్ళీ ప్రపోజల్ లాస్ అయితే ఇంత మంచి సంబంధం దొరకదని మా తమ్ముడికి రెండు వేల ఇరవై రెండులో పెళ్లి చేశారు. ఇప్పుడు మేముంటున్న ఇల్లు కొంచెం చిన్నది. మా అన్నయ్యకి పెళ్లి చేస్తున్నామని చెప్పి కొంచెం పెద్ద ఇల్లు అయితే బాగుంటుంది అని ఇల్లు వెతికే పనిలో ఉన్నారు మా నాన్న. అనుకున్నట్టుగానే ఊరి చివర కొత్తగా ఒక ఇల్లు కట్టారు. అది అద్దెకిస్తున్నారని తెలిసి అక్కడికి వెళ్ళి మాట్లాడితే రెంట్ కూడా ఎక్కువే చెప్పారు. మీకు ఓకే అనుకుంటే షిఫ్ట్ అవ్వండి అని చెప్పారు ఇంటి ఓనరు. పెద్ద ఇల్లు, అందులోనూ కొత్తగా కట్టిన ఇల్లు చూడ్డానికి చాలా బాగుందని మేము అద్దె కొంచెం ఎక్కువైనా సరే ఆ ఇంటినే కన్ఫర్మ్ చేశాము. ఒక మంచి రోజు చూసుకొని మేము ఇళ్లల్లోకి వెళ్తున్నప్పుడు, మేము ముస్లిమ్స్ కాబట్టి మా అమ్మ ఖురాన్ తీసుకొని ఇంట్లో మొదటి అడుగు పెట్టగానే పవర్ పోయింది. అప్పుడు కూడా మాకు డౌట్ రాలేదు, ఇళ్లల్లోకి వెళ్ళిపోయాము. అదే రోజు రాత్రి మేమందరం హాల్లో పడుకున్నాము. నేను నిద్రపోతున్నప్పుడు ఆ రోజు నాకు ఏదో చాలా బరువుగా, నా చెస్ట్ మీద చాలా బరువుగా అనిపించింది. అసలు నేను నిద్రలోనే ఉన్నాను, నా గుండెల మీద ఎవరో కాలు పెట్టి తొక్కేసినట్టు అనిపిస్తుంది. ఆ రోజు రాత్రి నాకు అలా అయ్యింది. ఆ తెల్లారే మాకు టెట్ నోటిఫికేషన్ ఇచ్చారు. అంటే టీచర్ జాబ్ కోసం ఎగ్జామ్స్ రాయడం అన్నమాట. నేను ఆ ఎగ్జామ్స్ ప్రిపరేషన్లో ఉన్నాను. ఒకరోజు నేను మా అమ్మ మేమిద్దరమే ఉన్నాము ఇంట్లో. అన్నం తినేసి రాత్రి ఒంటి గంట వరకు చదువుకొని ఒంటి గంటకి పడుకున్నాను. సరిగ్గా ఒక గంట తర్వాత, అంటే టైం రెండు కావస్తుంది, ఒక నల్లటి ఆకారం నవ్వుకుంటూ నా రూమ్లోకి ఎంటర్ అయింది. చిన్నగా అది నడుచుకుంటూ నా బెడ్రూమ్లో ఉన్న గడప దాటేసరికి నాకు మెలకువ వచ్చేసింది. వెంటనే లేచి మంచం మీద కూర్చొని ఎంట్రన్స్లో చూస్తున్నాను ఎవరైనా ఉన్నారేమో అని. అది నా వెనక్కి వచ్చి గట్టిగా తన రెండు చేతులతో నన్ను పట్టుకున్నట్టు అనిపించింది. ఎప్పుడూ మా అమ్మ నేను ఒక రూమ్లో పడుకుంటాము, అలాంటిది ఆ రోజు మా అమ్మ ఎక్కడ నాకు డిస్టర్బెన్స్ అవుతుందో అని చెప్పి వెళ్ళి మా అన్నయ్య రూమ్లో పడుకుంది. ఈ రూమ్లో నేను ఒక్కదాన్నే పడుకోనున్నాను. ఎప్పుడైతే అది వచ్చి నన్ను పట్టుకున్నట్టు నాకు అనిపించిందో నేను వెంటనే లేచి నిలబడ్డాను. పైన ఫ్యాన్ తిరుగుతూనే ఉంది, కానీ నా బాడీ మొత్తం చెమటలు పట్టేస్తున్నాయి. నేను బాగా భయపడుతూ ఉన్నాను. నాకు కరెంటు షాక్ కొడితే బాడీ మొత్తం ఎలా అనిపిస్తుంది అలా అనిపించింది. ఇంకా లాభం లేదు అనుకొని మా అమ్మ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాను. మమ్మని లేపి చదువుకోవడం అయిపోయింది మా, రా వెళ్ళి పడుకుందాము అన్నాను. మమ్మ నిద్రలో నుంచే లేచి నా రూమ్లోకి వచ్చింది. మేమిద్దరం పడుకున్నా మమ్మ నాతోనే ఉన్నా. ఆ రోజు రాత్రంతా నాకు భయమేసి మెలకువగానే ఉన్నాను, అస్సలు పడుకోలేదు. నా జీవితంలోనే ఫస్ట్ టైం నేను ఇలా ఫేస్ చేయడం, నాకు ఇలా అవ్వడం అనేది. అప్పటికి మా అన్నయ్యకి ఇంకా పెళ్లి కాలేదు కాబట్టి మా అమ్మ వెళ్ళి మా అన్నయ్య రూమ్లో పడుకుంది. మేము కొత్తింటికి వచ్చిన కొన్ని రోజుల తర్వాత మా అన్నయ్యకి పెళ్ళయింది. మా వదిన చాలా మంచిది. ఇంతకు ముందు మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మా తమ్ముణ్ణి మా మామయ్య వాళ్ళ కూతురికి ఇచ్చి చేయాలని అనుకున్నారు. కానీ ఆ అమ్మాయి ఏమో మా తమ్ముణ్ణి ఇష్టపడినట్టే ఇష్టపడి వేరే వాళ్ళని లవ్ చేసింది. ఇది తెలిసి వాళ్ళిద్దరికి బ్రేకప్ అయ్యింది. సో మా తమ్ముడు తనని కాకుండా ఇప్పుడు ఈ అమ్మాయిని చేసుకున్నాడు. మాకు పది సెంట్ల భూమి ఉండేది, కానీ మా నాన్న సైడ్ వాళ్ళు మోసం చేసి మాకు ఆ ల్యాండ్ని రాకుండా వాళ్ళే తీసుకున్నారు. ఇది కాకుండా మాకు వన్ అండ్ హాఫ్ సెంట్ భూమి ఉంది. అది అమ్మితే మాకు పదహారు లక్షలు వచ్చాయి. సో నా పెళ్ళికని దాచిన డబ్బులతో మా తమ్ముడు పెళ్లిని చాలా గ్రాండ్గా చేశారు మా ఇంట్లో వాళ్ళు. పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు, అసలు వీళ్ళ దగ్గర డబ్బులే లేవన్నారు, కానీ పెళ్లి మాత్రం ఇంత గ్రాండ్గా చేశారు అని వన్ ఇయర్ వరకు ఆ పెళ్లి గురించే మాట్లాడుకున్నారు. మా మామయ్య కూడా ఆ పెళ్లికి వచ్చి వాళ్ళ అమ్మాయిని కాకుండా ఈ అమ్మాయిని చేసుకుంటున్నందుకు చెప్పా పెట్టకుండా అలిగి పెళ్లి మధ్యలో నుంచే వెళ్ళిపోయారు. ఈ పెళ్లి వల్ల మా రిలేటివ్స్ అందరూ జలస్తో మాకు ఆపోజిట్ అయ్యారు. పెళ్లి అయిపోయిన తర్వాత ఒక రూమ్లో గదిలో ఉన్న మా బట్టల్లో అండ్ పెళ్లి కూతురికి తెచ్చిన ఫ్రాక్లో కూడా ఎవరో ఏదో పెట్టారు. ఆ మార్క్ ఎలా ఉందంటే డ్రెస్ మీద నల్లగా ఏదో బూజు పట్టినట్టుంది. డ్రై క్లీనింగ్ ఇచ్చిన ఆ మార్క్ అనేది పోలేదు. వాళ్ళకి పెళ్ళైన ఒక వారం తర్వాత వాళ్ళ బెడ్రూమ్లో రాత్రి తొమ్మిదైతే చాలు ఏవేవో శబ్దాలు వినిపించేవి. ఆ సౌండ్స్కి మా అన్నయ్య వదినకి ఇద్దరూ భయపడి మా బెడ్రూమ్లోకి వచ్చి వాళ్ళిద్దరూ పడుకునేవాళ్ళు. నాకేమో చాలా డిస్టర్బెన్స్గా ఉండేది, చదువుకోవడానికి కూడా అయ్యేది కాదు. రోజు ఇలానే అయ్యేది. ఒకరోజు మా అమ్మ మా పక్కింటి వాళ్ళతో మాట్లాడుతూ చెప్పింది, ఇంట్లో ఇలా జరుగుతుంది అని. అప్పుడు వాళ్ళు చెప్పారు, ఇదేం కొత్తగా కట్టిన ఇల్లు కాదు, మీరు రాకముందే ఇక్కడ రెండు ఫ్యామిలీస్ ఉన్నాయి అని. మా ఇల్లు ఎలా ఉంటుందంటే టూ ఫ్లోర్స్ ఉంటుంది. వాళ్ళు ఖాళీ చేసిన తర్వాతే ఇంకొకళ్ళకి అద్దెకి ఇవ్వడానికి పెయింటింగ్స్ వేపించారు అని చెప్పారు. అది చూసి మీరేమో కొత్తగా కట్టిన ఇల్లు అనుకున్నారు. పైన పోర్షన్లో ఒక ముసలాయన చనిపోయాడు, కింద పోర్షన్లో ఒక ఆయన ఏమో కోవిడ్ వచ్చి చనిపోయాడు. ఇలా టూ డెత్స్ అయ్యాయి మీరుంటున్న ఇంట్లో అని చెప్పగానే మేము షాక్ అయ్యాము. అసలు ఆ ఇల్లు ఎలాంటిదో తెలుసుకోకుండా మేము అద్దెకి తీసుకోవడం మా తప్పే అనుకొని మేము ఇంటి ఓనర్కి కాల్ చేసాము. రాత్రిపూట తొమ్మిది దాటాక ఇంట్లో ఏవేవో శబ్దాలు వినిపిస్తున్నాయి అని చెప్తే వాళ్ళేమో మా ఇంట్లో అసలు అలాంటివేవీ లేవు అని మా మీదకే రివర్స్ ఫైట్ చేసేవారు. మేమేమో వాళ్ళ ఇంటికి ఏదో ఒక సొల్యూషన్ చేపిస్తారు అని చెప్తే వాళ్ళేమో మా ఇంట్లో అసలు అలాంటివేవీ లేవు, మీరు కావాలని ఇంటిని ఖాళీ చేయడానికి ఇలా చెప్తున్నారు అని మా మీదకే రివర్స్ అయ్యి గొడవ పెట్టుకునేవాళ్ళు. ఆ ఇంటి ఓనర్ వాళ్ళ భార్య ఏమో, మీరు గనక ఇల్లు ఖాళీ చేస్తే నిజంగా మా ఇంట్లో దయ్యం గనక ఉంటే అది మీతో పాటే రావాలి, మీకే తగలాలి అంది. ఆమె అన్న మాటలకి మమ్మకి బాగా కోపం వచ్చింది. ఆ దెబ్బతోనే మేము ఆ ఇంటిని ఖాళీ చేసేసాము. కానీ ఆ ఇంట్లో ఉన్న దయ్యం నిజంగానే మాతో వచ్చేసింది. మేము ఆ ఇంటిని ఖాళీ చేసి వచ్చిన తర్వాత మా వదిన ప్రెగ్నెంట్ అయింది. తనకి ఒక బాబు కూడా పుట్టాడు. తరువాత మా వదిన బాడీ మీద ఉన్న హెయిర్ రాలిపోతూ వచ్చింది. తన I lashes and ఐబ్రోసెస్ మీద ఉన్న హెయిర్ కూడా రాలిపోయింది. అసలు ఒక్క హెయిర్ కూడా లేదు.
తలైతే గుండులా కనిపించేది. అసలు బక్కగా తను ఒక ఎయిడ్స్ పేషెంట్లా తయారయ్యింది. నెలకైతే మొత్తం మూడు సార్లు పీరియడ్స్ వచ్చేవి. అవి కూడా చాలా హెవీగా బ్లడ్ లాస్ అయ్యేది. అసలు మొత్తానికి తను చాలా చేంజ్ అయిపోయింది. అలా రంజాన్ తర్వాత ఒకరోజు మేము బయట ఫుడ్ తిందామని రెస్టారెంట్కి వెళ్ళాము. మా వదిన కూడా వచ్చింది, తినింది. బట్ మాకెవ్వరికీ ఏమీ అవ్వలేదు. తనకి మాత్రం మూడు రోజులు వరుసగా ఫుల్ వామిటింగ్స్ అండ్ మోషన్స్ అయినాయి. మేబీ తనకి ఫుడ్ ఏమైనా పడలేదేమో అనుకున్నాము. తన బాడీ అంతా చాలా కూల్గా అయిపోయింది. తను అలాగే మంచం మీద పడిపోయింది. ఎంత పిలిచినా లెగవకపోయేసరికి మేము వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. హాస్పిటల్లో మా వదిన బిహేవియర్ని చూసి వాళ్ళమ్మ చాలా భయపడి, నేను మా అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళి మాకు తెలిసిన బాబా దగ్గర చూపిస్తాను, మా అమ్మాయికి నయం చేసి పంపిస్తాను అని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది. కానీ ఆమె ఎవ్వరికీ చూపించలేదు. నెల రోజులు అలాగే ఇంట్లో పెట్టుకొని మళ్ళీ పంపించేసింది. ఎందుకంటే మా వదిన వాళ్ళమ్మకి ఇలాంటి వాటి మీద నమ్మకాలు లేవు. అందులోనూ ఈ విషయం గురించి ఎవరికైనా తెలిస్తే తమ కూతురికి పిచ్చి పట్టిందని నలుగురు నానా రకాలుగా మాట్లాడుకుంటారని చూపించలేదు. ఒకరోజు ఇంట్లో వాళ్ళందరూ ఎవరి పనులకి వాళ్ళు వెళ్ళిపోయారు. మా ఇల్లు ఉండేది ఊరు చివర కాబట్టి ఇంట్లో ఉండేది నేను, అమ్మ మాత్రమే. నేను రూమ్లో పడుకొని ఉంటే కిచెన్లో నాకు ఏవేవో సౌండ్స్ వినిపిస్తున్నాయి. కాసేపు కిచెన్లో వంట చేస్తుంది మమ్మేమో అనుకున్నాను. తర్వాత ఇంకా ఎక్కువ అయ్యేసరికి వెళ్ళి చూశాను. కానీ కిచెన్లో మమ్మ లేదు. బయటికి వెళ్ళి చూస్తే తను డాబా పైన బట్టలారేసి అప్పుడే స్టెప్స్ దిగుతూ కిందకు వస్తుంది. నేను అసలు షాక్ ఆ రోజు. మా వదిన మా ఇంటికి వచ్చిన తర్వాత తన బిహేవియర్లో ఎలాంటి మార్పు లేకపోయేసరికి మేము యూట్యూబ్లో బాబాజీ భూత్ అని చూసాము. వాళ్ళు క్యూర్ చేస్తారని అక్కడికి వెళ్ళాము. మా వదిన నగలన్నీ బ్యాంకులో పెట్టి లోన్ తీసుకొని ఆ డబ్బుతో మేము వారణాసి వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అదంతా ఫేక్ అని, మనీ తీసుకొని యాక్టింగ్ చేస్తున్నారని మాకు అర్థమయ్యింది. తర్వాత అజ్మీర్కి తీసుకెళ్ళమని చెప్పారు. కానీ తిరగని దర్గా అంటూ లేదు. అది ఇంకా మా వదిన లోపలే ఉంది. నాకు సిస్టర్స్ కూడా ఎవరూ లేరు. మా వదిన్ని నేను ఒక సొంత సిస్టర్ లాగా తనని చూసుకుంటూ ఉంటాను. పెళ్ళికొచ్చిన మా రిలేటివ్స్ చేతబడి చేయడం వల్ల ఇలా జరిగిందో, లేకపోతే మేము తీసుకున్న ఇల్లు వల్ల అలా జరిగిందో మాకు ఇప్పటికీ అర్థం కాదు. ఇల్లులు అద్దెకి తీసుకున్నప్పుడు జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. మేము అలా చూడకుండా తీసుకోబట్టే మేము చాలా లాస్ అయ్యాము. డబ్బుకి డబ్బులు పోయాయి, హెల్త్ ప్రాబ్లమ్స్, పైగా అప్పులు కూడా అయ్యాయి. ఆ ఇంటికి వెళ్ళాకే మాకు ఇలా జరిగింది. మా వదిన బాడీలో ఉందది. అసలు అది మా వదిన బాడీలో ఉందో పోయిందో తెలియక, ఎక్కడికి వెళ్ళాలో తెలియక మా వదిన బాడీలోనే ఉందేమో అని మేం కూడా తెలియక అలాగే ఉన్నాము. మా వదినైతే ఇప్పుడు నార్మల్గానే ఉంది కదా అని ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ సూరా ప్లే చేశాను. ఎప్పుడు నేను ఆ సూరా పెట్టినా తన తలలో ఒక నరం అనేది స్వెల్లింగ్ వచ్చి అది బాగా పైకి కనపడుతూ ఉంటుంది. మా వదినకి జుట్టంతగా ఉండదు కాబట్టి మాకు క్లియర్గా ఆ నర్వ్ కనిపించేది. అందుకే ఇల్లులు తీసుకునేటప్పుడు చూసి జాగ్రత్తగా తీసుకోండి. మేము ఇప్పటికే చాలా సఫర్ అయ్యాము. మాకు జరిగిన దాన్ని మీ సబ్స్క్రైబర్స్కి షేర్ చేస్తే వాళ్ళకి ఫ్యూచర్లో హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఆ ఆత్మ ఇంకా వాళ్ళ వదిన ఒంట్లోనే ఉంది, అది బయట పడడం లేదు. ఎన్ని చోట్లకి తీసుకెళ్ళినా లాభం లేకపోయేసరికి వాళ్ళు ప్రయత్నాలు చేసి చేసి అలా వదిలేశారు. నిజంగా ఇలాంటి వాటికి పరిష్కారం ఎక్కడైనా దొరికితే మీకు గనక తెలిస్తే వాళ్ళకి చెప్పమని అడుగుతున్నారు. తనని అలా వదిలేయకుండా ఎవరి దగ్గరికైనా తీసుకెళ్ళి చూపిస్తే బాగుండేది. తన బాడీలో నుంచి ఆత్మ వెళ్ళిపోవాలని మనమందరం కోరుకోవడం తప్ప మనం చేయగలిగిందేమీ లేదు. సో మన subscriber చెప్పినట్టు ఇల్లులు అద్దెకి తీసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి తీసుకోండి. మనం కొత్త ఇంట్లోకి వెళ్తున్నప్పుడే ఆ ఇంట్లో ఆల్రెడీ నెగిటివ్ ఎనర్జీ ఉంటే మనకు కొన్ని సంకేతాలు వస్తాయి, కానీ అవి మనం పట్టించుకోము, నార్మల్ లైట్ తీసుకుంటాము. ఏదేమైనా సరే ఆ నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోవాలంటే పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉండేలా చూసుకోవాలి. కొంతమంది నాకు స్టోరీస్ ఎలా పంపించాలి అని అడుగుతున్నారు. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళేమో మేబీ నాకు మీ స్టోరీని మెయిల్ ద్వారా కానీ లేకపోతే నాకు ఇన్స్టాలో కానీ మెసేజ్ చేయండి. ఇలా యూట్యూబ్లో కమెంట్స్ చేస్తుంటే ఏంటంటే స్టోరీ నాకు ఇన్కంప్లీట్గా అనిపిస్తుంది. నాకు ఏదైనా డౌట్ ఉంటే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడానికి చాలా బాగుంటుంది. ఇలా వీడియో కిందే స్టోరీని కమెంట్ చేసి వదిలేస్తున్నారు. ఏదైనా స్టోరీలో నాకు డౌట్ కనుక వస్తే నేను మిమ్మల్ని అడగలేను కదా, అందుకే నాకు ఇన్స్టాలో మెసేజ్ చేస్తే కమ్యూనికేషన్ బాగుంటుందని చెప్తున్నాను. ఇంకొంతమంది ఏమడుగుతున్నారంటే వీడియో ఇన్కంప్లీట్గా ఉంది, అసలు ఆ దయ్యం ఎవరు, స్టోరీ ఎవరని. రియల్గా జరిగే వాటికి ఎలా తెలుస్తాయి? ఏదైనా కల్పించుకొని చెప్తే మనం చెప్పగలం. కానీ కొన్ని దయ్యాలు ఎలా ఉంటాయి అంటే మనకు కనిపిస్తాయి, మనల్ని బాగా ఇబ్బంది పెడతాయి. అసలు అవి ఎందుకు వచ్చినాయి, వాటి కోరికలు ఏంటి, అవి మనకి అవి చెప్తే తప్ప మనకి తెలీదు. అందుకే కొన్ని కొన్ని స్టోరీస్లో దయ్యానికి ఫ్లాష్ బ్యాక్ లేదు. కొన్ని స్టోరీస్లో అయితే వాళ్ళకి రీజన్ చెప్తున్నాయి కాబట్టి అలా వచ్చినాయి, అసలు ఎవరు మేము ఎందుకు వచ్చాము అని చెప్తుంది కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ స్టోరీలో చెప్తున్నారు. ఈ రోజుకి ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో ఆదివారం కలుద్దాము. అంతవరకు బాయ్ బాయ్. అలాగే చెప్పడం మర్చిపోయాను, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Bye bye.